ఈరోజు ప్రభుత్వ డిగ్రీ గిలా గిరిరాజ్ కళాశాలలో Doctor B R Ambedkar open university regional సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులు మరియు ఛానల్స్ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనకు తెలుసు, నిజామాబాద్లో గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో doctor B R Ambedkar open university అని ఒక study centre, regional study centre nineteen eighty two నుంచి కూడా ప్రారంభించబడి మన కళాశాలలో నైంటీ నుంచి కూడా మనం ఇక్కడ స్టడీ సెంటర్ నడుపుతున్నాం. సో మన ఈ స్టడీ సెంటర్లో విద్యార్థులు మనకు సుమారుగా యూజీ ప్రోగ్రామ్స్ అయితే ఒక three to four hundred students ప్రతి సంవత్సరము అడ్మిట్ అవుతున్నారు. అదేవిధంగా పీజీ కోర్సెస్లో కూడా seven seven hundred to eight hundred విద్యార్థులు ఎన్రోల్ అవుతున్నారు. సో వీళ్ళందరికీ కూడా రెగ్యులర్ కోర్సెస్ చదవలేక పని చేస్తూ చదువుకునే అవకాశం కల్పించడానికి మన ఓపెన్ యూనివర్సిటీ అనేది doctor B R Ambedkar open university కొన్ని వేలాది ఆరు లక్షల విద్యార్థులందరికీ కూడా సేవలు అందిస్తుంది. మనకు తెలుసు, రీసెంట్గా లాస్ట్ ఇయర్లో కూడా మనకు ఓపెన్ యూనివర్సిటీ కూడా న్యాక్ ఏ గ్రేడ్ అనేది రావడం జరిగింది. ఇంతకుముందు మనకు అక్రిడేషన్ లేకుండే, సో ఓపెన్ యూనివర్సిటీ కూడా న్యాక్ గ్రేడ్ ఏ గ్రేడ్ రావడం జరిగింది. సో ఈ కళాశాలలో ఈ స్టడీ సెంటర్లో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా మనకు విద్య వివిధ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. హయ్యర్ స్టడీస్ కూడా వెళ్తూ ఉన్నారు. మంచి గ్రూప్ వన్, గ్రూప్ టూ సర్వీసెస్లో కూడా సెలెక్ట్ అవుతున్నారు. సో ఈ సందర్భంగా మనం ఈ సంవత్సరం అడ్మిషన్స్ అనేటివి మనకు ఆన్లైన్ అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి యూజీ అండ్ పీజీస్ పీజీ కోర్సెస్కు. ఈ సంవత్సరం ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు అవకాశం ఉంది వితౌట్ ఫైన్తోని. ఫైన్తోని మళ్ళీ వాళ్ళు మళ్ళీ డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో విద్యార్థులకు ఈ పత్రికాముఖంగా తెలియజేయడం ఏమనగంటే, విద్యార్థులు ఇంట్రెస్ట్ ఉండి పని చేసుకుంటూ చదువుకునే అనుకునే వాళ్లకు మంచి అవకాశం. సో ఈ సద్వినియోగాన్ని సద్వినియోగం చేసుకుంటారని విద్యార్థులందరూ కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా మనకు రిజల్ట్స్ పరంగా చూసినా మనకు రెగ్యులర్కు ధీటుగానే మనం ఓపెన్ యూనివర్సిటీతో కూడా ప్రత్యేకంగా వాళ్ళకు సండేస్ క్లాసెస్ జరుపుతూ రిజల్ట్స్ కూడా బాగానే ఉంటుంది మన దగ్గర. కాబట్టి విద్యార్థులు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ ఈ కోర్సెస్ సంబంధించినటువంటి వివిధ రకాలైన ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, ఎటువంటి కాంబినేషన్స్ ఉన్నాయనేది మన రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ రంజ రంజిత మేడం గారు మీకు ఇవన్నీ కూడా దాని గురించి కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
Doctor B R Ambedkar open university Girraj government కళాశాలలో నిర్వహిస్తున్న ఆర్సీసీ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ ఈరోజు నిర్వహిస్తున్న మీడియా సమావేశానికి హాజరైన ప్రతి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఈ మీడియా సమావేశం ముఖ్యంగా అడ్మిషన్ల ప్రక్రియను వివరించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేది నేరుగా ప్రవేశాలు పొందే అవకాశం లేని విద్యార్థిని విద్యార్థినులకు లేదా వివాహం జరిగిన తర్వాత విద్యను కొనసాగించలేని వారికి, ఇంటి వద్దనే ఉండి తమ విద్యను కొనసాగించాలనుకునే వారికి అందరికీ కూడా ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది. యూజీ కోర్సులు అనగా డిగ్రీలలో కానీ పీజీలలో కానీ ప్రవేశం తీసుకొని వాటితో పాటే డిప్లొమా కోర్సెస్, సర్టిఫికేట్ కోర్సెస్ అన్నింటినీ కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అందించడం జరుగుతుంది. ఈ నిజామాబాద్లో నిర్వహిస్తున్నటువంటి సెంటర్ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ప్రారంభించబడి నేటికి కూడా విజయవంతంగా అనేక మంది విద్యార్థులకు విద్యాభ్యాసాన్ని అందిస్తుంది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి మామూలుగా విద్య మా ఇయర్ వైజ్ ఉన్నదాన్ని పంతొమ్మిది వందల టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుండి సిబిసిఎస్ ద్వారా సెమిస్టర్ సిస్టమ్ ద్వారా డిగ్రీలలో ప్రవేశాలు తీసుకోవడం జరుగుతుంది మరియు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పీజీలో అనేక కోర్సులు ఆఫర్ చేస్తున్నాము. సో ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి చూసుకున్నట్లయితే డిగ్రీలో మరియు పీజీలో అడ్మిషన్స్ అనేవి పెరుగుతూనే ఉన్నాయి. సో మనకున్న డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో first year admissions four hundred and sixty ఉంటే అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఐదు వందల ముప్పై ఆరు అడ్మిషన్స్ వరకు పెరగడం జరిగింది. అదేవిధంగా పీజీ కోర్సులలో ప్రవేశాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏడు వందలు ఉన్న అడ్మిషన్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి దాదాపు ఒక పదకొండు వందల వరకు పెరిగినాయి. సో ప్రస్తుత సంవత్సరంలో ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఇప్పటికీ యూజీ కో యూజీ పీజీ కోర్సులలో నలభై నలభై వరకు ప్రవేశాలు జ ప్రవేశాలు జరిగినాయి. సో ఇక్కడ మనకు కోర్సుల వివరాలు బిఏ, బిఎస్సి, బీకామ్ డిగ్రీలో బిఏ బిఎస్సి ఏమో ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ మీడియం మరియు బీకామ్ ఏమో ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందించడం జరుగుతుంది. P G programs M A economics, history, political science, public administration, sociology Telugu మీడియంలో, journalism and mass communication English మీడియంలో, M A English, Telugu, Hindi, Urdu subjects అన్నింటినీ కూడా పీజీ కోర్సెస్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా M Com English medium, M S C mathematics, applied mathematics, psychology, botany, chemistry. So ఈ సైన్స్ గ్రూప్స్ అనేవి మన దగ్గర నిజామాబాద్ సెంటర్లో లేవు. మన దగ్గర only M S C mathematics and applied mathematics, psychology అందించడం జరుగుతుంది. వీటితో పాటే డిప్లొమా కోర్సెస్, సర్టిఫికేట్ కోర్సెస్లో కూడా ఆన్లైన్లో ప్రవేశాలు తీసుకొని మన దగ్గర ఉన్న సెంటర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని ఫీజు చెల్లిస్తే నమోదు చేసుకునే ప్రక్రియను కంప్లీట్ చేసుకోవచ్చు.
సరే. అతనా ఎవరు?
మన దగ్గర ప్రత్యేకంగా నిజామాబాద్లోని నిర్వహిస్తున్న ఈ సెంటర్ ద్వారా ఉత్తీర్ణత పొంది డిగ్రీ మరియు పీజీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎందరో ఉన్నత విద్య ఉన్నత విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగాలలో ఉన్నతమైన ఉద్యోగాలలో స్థిరపడిన వారు కూడా ఉన్నారు.
ఏ ఏ రైట్ రైట్.
సో మన దగ్గరికి నిత్యము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వచ్చేవారు ఒక లాస్ట్ ఇయర్లోనే ఒక యాభై వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ చేయడం జరిగింది, ఉద్యోగ గవర్నమెంట్ జాబ్ సాధించిన వారు. సో ఆ రకంగా మన దగ్గర అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సర్టిఫికేట్ అనేది ఆన్ పార్ విత్ రెగ్యులర్, అంటే ఎటువంటి ఉద్యోగాలకైనా కూడా ఎటువంటి డీవియేషన్ అనేది ఉండదు. సో మన నిజామాబాద్ సెంటర్ నుండి విద్యను అభ్యసించి డిగ్రీ లేదా పీజీ కంప్లీట్ చేసుకొని ఉన్నత స్థానాలలో ఉన్నవారుగా చెప్పొచ్చు మనము. డాక్టర్ పద్మారాణి మేడం తను ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్గా చేస్తున్నారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి. తర్వాత బాబా సాహెబ్ అని తను కేంద్రీయ విద్యాలయాలో జాబ్ సాధించడం జరిగింది. రీసెంట్గా వికాస్ అని హిందీ పండిట్ ఎస్జిటిగా, తర్వాత ఎంఆర్ఓ రాజేశ్వర్, ప్రశాంత్ ఎంఆర్ఓ నిజామాబాద్ రూరల్, తర్వాత M Narahari, assistant training officer, I T I boys Nizamabad. తర్వాత ఏకలవ్య స్కూల్ టీచర్స్గా, వీరే కాకుండా ఇంకా అనేక మంది కానిస్టేబుల్స్గా, లైన్మెన్గా, తర్వాత జూనియర్ అసిస్టెంట్ టీచర్స్, ఎస్ఐ, సూపర్వైజర్గా, R R B group D post, Gurukula J L D L, revenue inspector, ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు అర్హులై వారు ఆ ఉద్యోగం సాధించడమే కాకుండా మన దగ్గరికి సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం రావడం జరిగింది. సో ఈ రకంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విద్య, ఈ సార్వత్రిక విద్య అనేది జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగడానికి అవకా మంచి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి అందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకొని రెగ్యులర్ విద్యకు దూరమైన వారందరూ కూడా అంబేద్కర్ విద్య అందిస్తున్న, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అందిస్తున్న వివిధ కోర్సులలో ప్రవేశాన్ని తీసుకుంటారని ఆశిస్తున్నాము. కాబట్టి ఈ మీడియా సమావేశం నిర్వహించి ఈ కోర్సుల వివరాలు తెలియజేయడం తెలియజేయడం జరిగింది.
రీజనల్
విద్యార్థులందరూ కూడా దీన్ని
మన రీజియన్
మన రీజనల్ సెంటర్. సో ఈ ఆర్సీసీ అనేది ఉమ్మడి రాష్ట్రాలలో, ఉమ్మడి జిల్లాలలో, కామారెడ్డి మరియు నిజామాబాద్ జిల్లాలలో ఉన్న అన్ని సెంటర్స్కి కూడా ఇది ఒక సమన్వయ కేంద్రంగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్, ప్రాంతీయ సమన్వయ కేంద్రంగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. అంతేకాకుండా పీజీ కోర్సులలో ప్రవేశం పొందిన వారందరికీ కూడా ఇక్కడే తరగతులు నిర్వహించడం జరుగుతుంది మరియు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా మన గిరిరాజ్ గవర్నమెంట్ కళాశాలలోనే నిర్వహించడం జరుగుతుంది. తర్వాత విద్యార్థుల కోసము ఇక్కడ స్టడీ మెటీరియల్ అనేది, సెల్ఫ్ లెర్నింగ్ స్టడీ మెటీరియల్ అనేది వాళ్ళ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్ శని ఆదివారాలలో, అంటే రెండో శనివారం ఆదివారాలలో నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటే విద్యార్థులకు audio, video lessons, YouTube classes అనేవి కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ రకంగా రెగ్యులర్ విద్యకు దూరమైన వారందరూ కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ప్రవేశం పొందడానికి ఈ ఈ నెల చివరి వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు, ఆగస్ట్ థర్టీయత్ వరకు అవకాశం ఉంది వితౌట్ లేట్ ఫీ. తర్వాత డేట్ ఎక్స్టెండ్ చేసిన లేట్ ఫీ లేదా ఫైన్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంటర్ డిగ్రీకి అయితే ఇంటర్మీడియట్ అనేది కంపల్సరీ. తర్వాత డిగ్రీ ఉత్తీర్ణులైన వారికి పీజీలలో ప్రవేశం కోసము అవకాశం ఉంది. అందరూ కూడా ఈ సద్వినియో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
regional Centres పేరు చెప్పండి.
Regional coordination centre ఆధ్వర్యంలో రెండు జిల్లాలలో కలిపి, కామారెడ్డి మరియు నిజామాబాద్ జిల్లాల్లో కలిపి ఎనిమిది సెంటర్స్ లెర్నర్ సపోర్ట్ సెంటర్ నిర్వహించడం జరుగుతున్నవి. అవి G D C Armoor, G D C Bodhan, G D C Bheemgal, Mortad, G D C Yellareddy, G D C Kamareddy, G D C Bichkunda మరియు జీడీసీ బాన్సువాడలలో ఈ సెంటర్లు, వీటిని లెర్నర్ సపోర్ట్ సెంటర్స్గా వ్యవహరించడం జరుగుతుంది. సో వీటన్నిటి విద్యార్థుల సమన్వయ కేంద్రము, వీటి వీటిని కూడా ఆర్సీసీ ఆధ్వర్యంలో ఎనిమిది కాలేజీలలో ఈ సమన్వయ కేంద్రాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. వీటిలో ప్రవేశం పొందిన పీజీ కోర్సులలో కూడా క్లాసెస్ అన్నీ కూడా క్లాసెస్ మరియు ఎగ్జామ్స్ కూడా మన గిరిరాజ్ ప్రభుత్వ కళాశాలలో నిర్వహించడం జరుగుతుంది.
హైదరాబాద్ ఇక్కడ ఏం లేదు, రెగ్యులర్ ఇక్కడ రెగ్యులర్ ఉన్నారు.
డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నిర్వహిస్తున్న యూజీలలో ప్రవేశం కొరకు కేవలం నిజామాబాద్లోనే కాకుండా ఉమ్మడి జిల్లాలలో ఈ ఎనిమిది కళాశాలల్లో నిర్వహిస్తున్న ఏ సెంటర్లోనైనా ప్రవేశం పొందే అవకాశం ఉంది.
ఇది హైదరాబాద్. అదే మరి నిజామాబాద్ జీఎస్సీ కదా, చెప్తున్నా హైదరాబాద్ కాంపిటేటివ్ అయితే హైదరాబాద్
అదే పీజీ కోర్సులకైతే నిజామాబాద్ రీజనల్ సెంటర్లో ప్రవేశం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పీజీ కోర్సులలో సైన్స్ గ్రూప్స్ తీసుకున్నట్లయితే ఆ సైన్స్ గ్రూప్స్ హైదరాబాద్ సెంటర్లో Jubilee doctor B R Ambedkar open university Jubilee Hills హైదరాబాద్లో ప్రవేశం తీసుకోవాల్సి ఉంటుంది.
రెండు వేసుకోవచ్చు, రెండు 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 మర్చిపోయినా రెండు చేసుకోవచ్చు నేను. ఉన్నది ఉన్నది ఆన్లైన్ ఇనిషియల్ అప్లికేషన్ ఇనిషియల్ అప్లికేషన్ లైబ్రరీ అది జనరల్
సైన్స్ కోర్సెస్కి ఇంకా మనకి ఇక్కడ నిజామాబాద్లో అవకాశం కల్పించలేదు కాబట్టి సైన్సెస్ మరియు లైబ్రరీ సైన్సెస్లో కా పీజీ కావాలనుకున్న వారు నిజామాబాద్ హైదరాబాద్ సెంటర్లో అడ్మిషన్ తీసుకోవచ్చు. అంతేకాకుండా మన దగ్గర ఈరోజు ప్రెస్ మీట్కి హాజరైన వారు మనకు మొన్నటి వరకు రీజనల్ మన లెర్నర్ సపోర్ట్ సెంటర్ కోఆర్డినేటర్గా బోధనలో విధులు నిర్వహించినటువంటి వినయ్ కుమార్ సార్ మరియు ఆర్మూర్లో లెర్నర్ సపోర్ట్ సెంటర్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి రాజేష్ సార్ కూడా ఈరోజు మీడియా సమావేశంలో మనతో పాటు ఉన్నారు.
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ నంబర్ చెప్పు. పురాణ ఆ నంబర్
సో వారి సెంటర్స్లో కూడా వారు సక్సెస్ఫుల్గా ఈ అడ్మిషన్స్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అక్కడ కూడా ప్రారంభించడం జరిగింది.
పురాణ.